srunkaladevi sakthi peetam. శృంఖల అంటే రెండు అర్థాలు కలవు. శృంఖల అంటే సంకెళ్ళు అని, బాలింత వేసుకునే నడికట్టు అని అర్థాలు. ఇక్కడ అమ్మవారు బాలింతలా నడుముకు గుడ్డ కట్టుకుని దర్శనమిస్తుంది. భక్తుల సమస్య సంకెళ్ళు తెంచి బాలింత పాలిచ్చే పసిబిడ్డలులా భక్తులను కాపాడుతుందని నమ్మకం. త్రేతాయుగంలో దశరథుని పుత్రిక అయిన శాంతను ఋష్యశృంగ మహర్షి వివాహం చేసుకొని ఈ ప్రాంతంలో శృంఖలాదేవిని ప్రతిష్ఠించారని చెబుతారు. ఇక్కడ ఈ మహర్షి తపస్సు చేసి దేవి ఆజ్ఞ మేరకు శృంఖలాదేవి శక్తిని భాగాలుగా చేసి కొన్ని శక్తి క్షేత్రాలను ఏర్పరిచారు. ఋష్యశృంగ స్థాపించిన దేవతలు కనుక శృంగర దేవతలు అని అంటుంటారు. కలియుగంలో శ్రీ శంకరాచార్యుల వారు మహిష్మతి నగరం నుంచి శారదాదేవిని తీసుకొని వస్తూ ఈ ప్రాంతానికి వచ్చారు. ఇక్కడ ఉన్న శక్తి తరంగాలు ప్రతిస్పందించడం వల్ల ఇదే అసలైన శక్తిపీఠం అని నిర్ధారించారు. సతీదేవి ఉదర భాగం పడిన ప్రదేశమే ప్రద్యుమ్నలోని శృంఖలాదేవి ఆలయం. ప్రద్యుమ్న ప్రస్తుత పశ్చిమ బెంగాల్ హుగ్లీ జిల్లాలోని పాండువా అనే గ్రామంలో ఉంది. కానీ ఇక్కడ ఆ పేరిట శక్తిక్షేత్రం లేదు. గంగాదేవి వెలిసిన గంగాసాగర్ వద్ద గల ఆదినాథ క్షేత్రంనే శక్తిపీఠ క్షేత్రంగా భావిస్తున్నారు. కొంతమంది గుజరాత్లోని చోటిల్లాలో ఈ శక్తిపీఠం ఉందని నమ్ముతారు. వీడియో నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. శక్తిపీఠాల గురించి మరికొన్ని వీడియోలు మన ఛానల్లో.